వెంకటేష్ ఆధ్వర్యంలో, మిగతా నాయకుల ఆధ్వర్యంలో కూడా సమావేశం జరపడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల లోపల కొన్ని రాజకీయ పార్టీ దమ్ముందా లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టాలని సవాలు విసురుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ, ఇంకా కొన్ని పార్టీలు ఎన్నికల కోసం పోవాలని తహతహలాడుతున్నారు. నేను అన్ని పార్టీలకు సవాల్ చేస్తున్నా. ఒకవైపు బీసీ రిజర్వేషన్ల సమస్య పెండింగ్లో ఉంది. రిజర్వేషన్ల సమస్య తేల్చకుండా, పెంచకుండా ఎన్నికలకు పోవాలని సిగ్గు లేకుంటే ఎట్లా అంటున్నారని నేను అడుగుతున్నా. అంటే రిజర్వేషన్లు పెంచడం ఇష్టం లేదా? రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికలకు పోతే ఏ పార్టీనైనా కూడా వదిలిపెట్టమని చెప్పి తెలుస్తున్నా. ఏం తమాషా ఉందా? బీసీ మా వాదం తగ్గిందనుకుంటారా? బీసీ వాదం తగ్గదు. ఎన్నికలప్పటికల్లా మీ గుండు కొట్టిస్తాం అందరి. అరే మీరే మంత్రులు, మీరే ఎమ్మెల్యేలు, మీరే ఎంపీలు, మీరే ముఖ్యమంత్రులు, మా వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయితే కూడా మీ పానం ఓరుస్తలేదా? ఏం తమాషా ఉందా? అందుకే అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నా, మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ప్రిపేర్ కావాలి. ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ అసెంబ్లీలో బిల్లు పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బిల్లు పాస్ చేశారు. ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇది కేంద్రం మీద దొబ్బి చేతులు ఎత్తేస్తే సరిపోదు. దీని మీద ఆ బిల్లును పాస్ చేసిరు, జీవో తీసి ఎన్నికలకు రేపు కోర్టులో ప్రాబ్లం అయింది, ఎవరన్నా ప్రాబ్లం చేసారు, అవన్నీ మేము చూసుకుంటాం, ప్రజలు చూసుకుంటారు. మీ తప్పు లేకుంటే మీరు చేయండి, మీ తప్పు వద్దు, మీరు మభ్య పెట్టకండి. ఢిల్లీలో పోయి ధర్నా చేసుడు కాదు. ఈడ జీవోది, ఈడ జీవో తీస్తే జీవోని ఎవరైనా సవాల్ చేస్తే కోర్టులో కొట్లాడతాం, కోర్టులతో కొట్లాడతాం, సుప్రీంకోర్టులో కొట్లాడతాం. ఇవన్నీ అయినా ఏంటిదో తాడో పేడో ఎన్ని రోజులు ఈ రిజర్వేషన్ల సమస్యల మీద నాంటది. ఒక్కసారి బంధులు జరిపి దేశమంతా అల్లకల్లోలం చేస్తే రిజర్వేషన్ల విషయం ఏంటిదో అర్థమవుతుంది. అప్పుడే దీనికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. అందుకే వెంటనే ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ సమస్య పెండింగ్లో పెట్టకుండా మీరు దీని మీద జీవో తీసి ఎన్నికలకు వెళ్ళాలి. అన్ని రాజకీయ పార్టీలు బీసీలతో చెలగాటం అనేది మానుకోవాలి. మ్యాచ్ ఫిక్సింగ్ పెట్టుకోకండి.
ఇది మా అందరికి అర్థమవుతుంది మ్యాచ్ ఫిక్సింగ్ అని. మీరు సవాల్ చేస్తే మేము పెట్టు ఎన్నికలు పోయి దమ్ముందని బీఆర్ఎస్ అంటారు, దమ్ముందని కాంగ్రెస్ అంటారు, దమ్మున్నదని మీరు పోతారు, దమ్ము లేదు ఉన్నదా రామని వాళ్ళు అంటారు. బీసీలు కట్టెలు పట్టుకొని ఊళ్ళల్లో జాడిస్తారు మిమ్మల్ని, తోకలు జాడుతున్నారు, జాడిస్తారు, ఎంబడి తరిగి కొడతారు. మా రిజర్వేషన్లు పెట్టకుండా మీరు ఎన్నికలకు పోతారు. కాబట్టి దీని మీద రాజకీయ పార్టీలు అందరు చిత్తశుద్ధితోటి, కమిట్మెంట్ తోటి B R S party, B J P party, Congress party, communist పార్టీలు అందరూ ఏకాభిప్రాయానికి వచ్చి ఎన్నికలు జరపాలని చెప్పి నలభై రెండు శాతం పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏం తమాషా ఉందా ఒక్కొక్కరికి? ఏ బీసీలు అంటే ఆడుకునేక చూస్తున్నారు. ఇక రెండవది, ముఖ్యమంత్రి గారు మొన్న సమాచార కమిషనర్గా దాదాపు ఆరు మందిని నియమించారు. ఒక్క బీసీ లేడా? ఈ రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల మంది బీసీలల్లా సమాచార కమిషనర్గా పనికిరాని పనికొచ్చేటట్టు ఒక్కరు కూడా లేరా అని నేను సవాల్ చేస్తున్నా ప్రభుత్వం. ఒకవైపు రాహుల్ గాంధీ, ఇంకొక వైపు కామారెడ్డి డిక్లరేషన్, ఇంకొక వైపులో అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరే చేశారు. మరి నా ఇవన్నీ ఎన్నికలు మీరు నామినేటెడ్ పదవులలో బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడానికి అభ్యంతరం ఏముందని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. తిడితే తిట్టినట్టు, విమర్శిస్తే విమర్శించినట్టు. మీరు అన్యాయం చేస్తుంటే ప్రశ్నించొద్దాను. మా బీసీలకు అన్యాయం మీ వేరే పార్టీలో ఇస్తాం, మీ కాంగ్రెస్ పార్టీ నుండికే అనేక మంది దమ్మున్నోళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఇతర కులాల కంటే బీసీలో ఎక్కువ దమ్మున్నోళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎందుకు ఇస్తారే? వాళ్ళకు వాళ్ళ జెండాను పంపించుకుంటే ఖద్దరు బట్ట రేపించుకుంటూ ఒట్టిగా తిప్పుతారు. అక్కడ వాళ్ళకి జర మంచిగా పదవులు ఇవ్వు, వాళ్ళకు జెండా కాదు. మంత్రి పదవులల్లో అన్యాయం చేశారు. మంత్రి పదవులు ఇద్దరా ఎవరికి బిచ్చ వేసినట్టు. ఒక్కొక్క కులానికి మూడు నాలుగు మంత్రి పదవులు ఇచ్చుకుంటా నూట ముప్పై కులాలకు రెండు పదవులు ఇస్తావు. ఇది ఎక్కడ అన్యాయం? ఇది ఎక్కడ అన్యాయం? ఇది బీసీలు పార్టీలు ఉన్న బీసీలు కూడా ప్రశ్నించాలి. ఎంటైర్ ఇది బీసీలకు ఆఖరి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం. బీసీలను చిన్న చూపు చూస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. బీసీ సంఘాలు అన్నీ కూడా రాష్ట్రంలో బలంగా ఉన్నాయి, కమిట్మెంట్ తోటి పోరాడుతున్నారు. ముఖ్యమంత్రి గారు మంత్రి ఈ వీసీ కమిషనర్ పోస్టుల్లో సమాచార పదవులు, ఇన్ఫర్మేషన్ కమిషనర్ పోస్టుల్లో ఇంకా మూడు ఉన్నాయి. ఆ మూడు పదవులు కూడా బీసీలకు ఇవ్వాలి. లేకపోతే గవర్నర్కు చెరో గవర్నర్ అని చెప్పి గవర్నర్ దృష్టికి తీసుకొస్తాం. ఇది చాలా అన్యాయం. ఈ అన్యాయాన్ని సరిదిద్దాలని నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా బీసీలకు స్కాలర్షిప్లు ఇవ్వడం లేదు, ఫీజులు ఇవ్వడం లేదు, ఒక్క సొంత బిల్డింగ్ హాస్టళ్లకు సొంత బిల్డింగ్ కట్టడం లేదు. ఈ వ్యవస్థ మొత్తం నిర్మాణం అంతా బీసీ కులాలకు వ్యతిరేకంగా నిర్మాణం. దీన్ని సరిదిద్దవలసినటువంటి బాధ్యత పాలకుల మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని ఫీజుల రియంబర్స్మెంట్కు స్కాలర్షిప్ల బడ్జెట్ దాదాపు ఏడు వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి, వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. నామినేటెడ్ కార్పొరేషన్లలో కూడా బీసీలకు ఇరవై శాతం పదవులు ఇస్తలేరు. ఇప్పుడు అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీలో బలమైన నాయకులు ఉన్నారు విధానం, వాళ్ళకు నామినేటెడ్ పోస్టుల్లో యాభై శాతం పోస్టులు ఇవ్వాలని చెప్పి, జనాభా ప్రకారం ఇవ్వాలని చెప్పి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఢిల్లీలో ఉండి జనాభా ప్రకారం మేము వాటా ఇస్తామంటుంటే ఇక్కడ లోకల్గా బీసీలను అందరినీ జెండాను మోయనీకే జిందాబాద్ కొట్టనీకే వాడుకుంటారు మీరు. అందుకే ఈ వైఖరి మార్చుకోవాలి, బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకొని నామినేటెడ్ పోస్టుల్లో, ఇన్ఫర్మేషన్ కమిషనర్ పోస్టుల్లో పేరేమో బీసీ, ప్రచారమేమో బీసీ జెండా ఎజెండా, నా ప్రాక్టికల్గా మాత్రం బీసీలకు అన్యాయం. ఇదెక్కడి పద్ధతి? అందుకే ఈ వైఖరిని మార్చుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఇది పద్ధతి కాదు. బీసీలు ఇప్పటికీ ఇంత బీసీల్లో చైతన్యం వచ్చినాక కూడా బీసీలను అణిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. బీసీ సంఘాలు, కుల సంఘాలు అన్నీ కూడా ఈ సమయం లోపల లోకల్ బాడీ రిజర్వేషన్ విషయం లోపల, నామినేటెడ్ పోస్టుల విషయంలో, త్వరలో విస్తరించబోయే మంత్రివర్గ నిర్మాణం లోపల బీసీలకు ఈ డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా జనాభా ప్రకారం వాటా ఇవ్వరా అని ప్రశ్నిస్తున్నాం. వెంటనే సరిదిద్దుతూ చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.